కురుక్షేత్ర మహాసమరం అంచున విషాదంలో మునిగిన అర్జునుడు తన ధనుస్సును పక్కన పెట్టాడు. కృష్ణ, నా బంధువులను చంపుటకు సిద్ధపడలేను. నాకు రాజ్యము వద్దు. ఈ ఘోర యుద్ధము నాకు ధర్మమనిపించలేదు అని నిస్సత్తువతో పలికాడు. అతని హృదయం మోహంతో దైన్యంతో నిండిపోయింది. అప్పుడు లోకహితాన్ని కాంక్షించే శ్రీకృష్ణుడు చిరునవ్వుతో అర్జునుడిని ప్రేమగా చూస్తూ మాట్లాడటం ప్రారంభించాడు. అర్జునా, ఈ విషాదము అజ్ఞానం నుండి పుట్టినది. జ్ఞానియైనవాడు గతించిన వారి గురించిగాని బ్రతికి ఉన్నవారి గురించిగాని దుఃఖించడు. ఇది యుద్ధానికి తగిన సమయం కాదు. నీ నిస్సత్తువను వీడు. కృష్ణుడు ఇలా బోధించాడు. ఎప్పుడూ నాశనం కానిది ఆత్మ. ఈ శరీరాలు నశించినా ఆత్మకు చావులేదు. శస్త్రములు దానిని ఛేదించలేవు, అగ్ని దానిని దహించలేదు, నీరు తడపలేదు, గాలి ఎండబెట్టలేదు. ఇది నిత్యమైనది, మార్పులేనిది. నైనం చిందంతి శస్త్రాణి. ఎలాగైతే మనుష్యుడు పాత వస్త్రాలను విడిచి కొత్తవి ధరిస్తాడో, అలాగే ఆత్మ కూడా శిథిలమైన దేహాలను విడిచి కొత్త దేహంలోకి ప్రవేశిస్తుంది. పుట్టుక, మరణం కేవలం మార్పులు మాత్రమే. ఈ అనివార్యమైన మార్పుల గురించి నీవు కలత చెందకూడదు. వాసాంసి జీర్ణాని యథావిహాయ. క్షత్రియుడివి అయిన నీకు ధర్మబద్ధమైన యుద్ధం కంటే శ్రేష్టమైన కర్తవ్యం మరొకటి లేదు. ధర్మం కొరకు యుద్ధం చేస్తే స్వర్గం లభిస్తుంది లేదా రాజ్యము లభిస్తుంది. కాబట్టి సందిగ్ధాన్ని వదిలి నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. సుఖదుఖాలను సమానంగా భావించి యుద్ధానికి సిద్ధపడు. అప్పుడు కృష్ణుడు కర్మయోగం యొక్క గొప్ప సూత్రాన్ని వెల్లడిస్తాడు. నీకు కర్మ చేయుటయందే అధికారం కలదు, దాని ఫలితముల మీద కాదు. ఫలితాలను ఆశించవద్దు. ఫలితం కోసం ఆతృతపడటం ద్వారా నీ కర్తవ్యం నుండి వైదొలగవద్దు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. యోగంలో స్థిరంగా ఉంటూ పనులను చేయుము. జయాపజయాలు రెండింటినీ సమానంగా చూడు. సమత్వమే యోగమని చెప్పబడుతోంది. ఫలితాలను ఆశించేవాడు దుఃఖంలో చిక్కుకుంటాడు. ఫలితాలపై ఆశలేని కర్మ బంధవిముక్తికి మార్గం. ఈ కర్మయోగం ద్వారా బుద్ధి స్థిరత్వాన్ని పొందిన తరువాత నీవు స్థితప్రజ్ఞునిగా మారుతావు. స్థితప్రజ్ఞుని లక్షణాలు ఏమిటంటే, అతను తన మనస్సులోని కోరికలన్నింటినీ పూర్తిగా త్యజిస్తాడు. అతడు బాధలలో కలత చెందడు, సుఖముల పట్ల ఆసక్తి చూపడు. తాబేలు తన అవయవాలను లోపలికి ఎలా ఉపసంహరించుకుంటుందో, అలాగే స్థితప్రజ్ఞుడు కూడా తన ఇంద్రియాలను వాటి వస్తువుల నుండి వెనుకకు తీసుకుంటాడు. అట్టివాడు తన ఇంద్రియాలపై పూర్తి నియంత్రణ సాధిస్తాడు. అతని మనస్సు ఎప్పుడూ స్థిరంగా, ప్రశాంతంగా ఉంటుంది. అన్ని కోరికలు పోయినప్పుడే శాంతి లభిస్తుంది. స్థితప్రజ్ఞుడు నిరంతరం తన ఆత్మలోనే సంతృప్తి చెంది ఉంటాడు. ఇది బ్రహ్మస్థితి. ఈ స్థితిని పొందిన తరువాత ఇక మోహం కలగదు. అంతిమంగా పరమశాంతిని పొందుతాడు. ఇప్పుడు నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు.